అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి ఒక రోజును మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు అన్న వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణ మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడి కృప చూపినందుకే కృతజ్ఞతలు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించమని యేసుక్రీస్తు నామములో అడిగి పొందినాం తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనాన్ని మనం ధ్యానించుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం అండి. శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కటే. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ యుండుటకు పిలువబడితిరి. ఒక్కటే. ఏంటి ఒక్కటి? ఏంటి, దేని నిమిత్తమై మీరు పిలువబడితిరి అనేది మీకు తెలుసా? శరీరం ఒక్కటేనండి, ఆత్మ ఒకటే. అయితే మనం పిలిచిన పిలుపు కలిగిన నిరీక్షణ కూడా ఒకటే అంటండి. ఏ నిరీక్షణ నీకు ఉంది? ఏ నిరీక్షణ కోసం నువ్వు పిలువబడ్డావు? పిలిచిన పిలుపుకు తగినట్లు జీవించుచున్నావా? ఏ పిలుపుకు తగినట్లుగా నీవు జీవిస్తున్నావు? ఏ పిలుపు నీవు పిలువబడ్డావు అనేది ఒక్కసారి మనల్ని మనం చూసుకోవాలండి. ఏ పిలుపుకు తగినట్లుగా నీవు జీవించావు? శరీరం ఒక్కటేనండి, నిజమే. దేవుడు ఇచ్చిన ఈ శరీరము ఒక్కటే, ఇందులో ఉండే ఆత్మ ఒకటే. అయితే మనము ఈ ఆత్మతో నిరీక్షించే పిలువబడిన పిలుపు ఒక్కటండి, నిరీక్షణ పిలుపు. ఆ నిరీక్షణ పిలుపు నీకుందా? ఆ నిరీక్షణ అనేది నీకుందా? దేవుడు మన కోసము తన ప్రాణాన్ని బలి అర్పించాడండి. దేని నిమిత్తం అర్పించాడు? మనము నిత్య నరకాగ్నిలోనికి పోకూడదు అని ఆయన నిరీక్షించాడు. ఆ శిలువ మ్రానుపైన తన ప్రాణాన్ని విడిచిపెట్టారు. నీ జీవితంలో నిజమైన నిరీక్షణ ఉందా? దేవుడు నిన్ను పిలుచుకున్న పిలుపుకు తగిన నిరీక్షణ నీకుందా? శరీరము ఒకటే, ఆత్మ ఒకటే అని నువ్వు తెలుసుకుంటున్నావా? అలాగే నిన్ను సృష్టించిన దేవుడు ఒక్కడే, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన కొరకు నీ నిరీక్షణ కలిగి ఉన్నావా? నిరీక్షణ జీవితము కలిగి ఉండాలి. నువ్వు పిలిచిన పిలువబడిన పిలుపుకు తగినట్లుగా జీవిస్తున్నావా లేదా అనేది ఒక్కసారి సరి చేసుకోండి. పిలిచిన పిలుపుకు తగినట్లుగా జీవించాలి. నిజమే, దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. ఎన్నుకున్నప్పుడు పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే కదా. వివాహానికి పిలిచిన వారు అనేక మంది ఉంటే బంధుమిత్రులు కూడా ఏం చేశారంట, ఆ వివాహ సమయానికి కబురంపినప్పుడు వారి పొలం పనులు ఉన్నాయి, అవి ఉన్నాయి, లేకపోతే ఇంకేదో పనులు ఉన్నాయని చెప్పి సాకులు చెప్పి వారు రామన్నారు. అయితే ఆ యజమానునికి కోపం వచ్చి దారిన పోయి ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి కూర్చోబెట్టాడంట. విందులో కూర్చోబెట్టడం జరిగింది. నిజమే కదా, పిలువబడిన వారు అనేకులు, కానీ ఆ విందుకు ఏర్పరచబడిన వారు ఎవరండి? అది ఆ పిలుపుకు తగిన వారు ఎవరు అంటే దేవుడు ఏర్పాటు చేసుకున్న వారండి. నిజమే, ఆయన విందులో మనము ఉంటున్నామా? పరలోకపు విందండి. నిజమే కదా, ఆయన పరలోక రాజ్యంలో మనము నిలిచే వారంగా ఉన్నామా? ఆయన మనల్ని పిలుచుకున్నప్పుడు ఆ పిలుపుకు మనము లోబడి నిరీక్షణ కలిగి ఆయన మన కోసం నిరీక్షించి చేతులు చాపి ఉన్నాడు కదా. ఆ నిరీక్షణ నీవు తెలుసుకుని నీవు నిరీక్షిస్తున్నావా? దేవుడు నా కోసం నిరీక్షించి తన ప్రాణాన్ని బలి ఇచ్చినందుకు నేను నా యొక్క దేహాన్ని దేవునికి అర్పిస్తూ పరిశుద్ధమైన జీవితాలు జీవించాలని నిరీక్షిస్తున్నావా? ఆయన పిలిచిన పిలుపుకు తగినట్లుగా జీవిస్తున్నావా? ఈరోజు నిన్ను నీవే ప్రశ్నించుకోవాలి, మనల్ని మనం ప్రశ్నించుకోవాలండి. నిజమే కదా, శరీరము ఒకటి, ఆత్మ ఒకటి, మనం సృష్టించిన సృష్టికర్త ఒక్కడే. ఆయన కొరకు మన నిరీక్షణాస్పదము ఉండాలండి. నిజమే, ఈరోజు మనల్ని మనం పరీక్షించుకుందాం. నీ నిరీక్షణాస్పదం ఎలాగుందో చూసుకుందాం. నీవు ఒక్క నిరీక్షణ కలిగిన పిలుపుకు, పిలవబడిన పిలుపుకు తగినట్లుగా జీవిస్తున్నావా లేదా అనేది పరీక్షించుకుందామండి. దేవుడు ఈ మాటలను మనం ఇక్కడ ఫలింప చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.